హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sandhya. Welcome to my channel Sandhya multiple videos. ఇవాళ recipe వచ్చేసి ragi idli. రాగి ఇడ్లీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మినపప్పు, రాగి రవ్వ. నేనైతే 2 గ్లాసుల మినపప్పుని శుభ్రంగా కడుక్కొని 4-5 గంటలైతే నాననివ్వాలి. నానిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు పొట్టంతా పోయేలాగా క్లీన్ చేసుకోవాలి. పొట్టు పూర్తిగా పోకుండా కొంచెం ఉన్నా పర్వాలేదు, అలా ఉండడమే మంచిదండి. పూర్తి పొట్టు పోయేలాగా వాష్ చేయొద్దు. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కూడా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ స్మూత్గా బ్లెండ్ అయ్యేలాగా మిక్సీ పట్టండి. అందరూ ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయారు కదండి. మీ మెనూలో తప్పకుండా ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే ఇంక్లూడ్ చేసుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు రాగి రవ్వ నేనైతే ప్రభాకర్ కంపెనీది యూజ్ చేస్తున్నాను. ఇక్కడ మా దగ్గర మిల్లు ఉంటుందండి. మిల్లు దగ్గర నుంచి నేను తీసుకొస్తాను. చాలా బాగుంటుంది. మినప్పప్పు 2 గ్లాసులు తీసుకుంటే గ్లాసు పావు అయితే రవ్వ తీసుకోవాలి. రెండు మిక్స్ చేయడమే. idli తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. కాల్షియం కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లలకి బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ recipe తప్పకుండా ట్రై చేసి బ్రేక్ఫాస్ట్లో మీ పిల్లలకైతే పెట్టండి. స్మూత్గా బ్లెండ్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి డబుల్ అవుతుంది. ఉన్న పిండి కన్నా డబుల్ అమౌంట్లో ఉంటుందండి. ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని idli పాత్ర తీసుకొని idli పాత్రకి నూనెనైతే అప్లై చేసేసి ఇడ్లీలు వేసుకోవడం అనేది చాలా సింపుల్గా ఉంది కదా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ recipe ని అయితే తప్పకుండా మీరు బ్రేక్ఫాస్ట్లో ట్రై చేయండి. ఈ recipe లో చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. పాతకాలంలో పెద్దలందరూ రాగులు, చోళ్ళు, గంటలు అంటూ తింటూ చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం పిల్లలు ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ తింటూ మన హెల్త్ అనేది పాడు చేసుకుంటున్నాం. తినడం అయితే మానలేం కదండి, కానీ అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ రెసిపీస్ అనేవి చేసుకుంటూ మన హెల్త్ని కాపాడుకోవడం చాలా మంచిది. కాబట్టి మీ అందరూ తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చినాయో మీకు చూపిస్తాను. నేను చెప్పిన కొలతలతో మీరు తప్పకుండా ట్రై చేయండి. సాఫ్ట్గా స్మూత్గా అనేది వస్తుంది. పిల్లలు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ విడిచిపెట్టరు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. చూస్తున్నారు కదా, మా పాప మూత పెడతా అని చెప్పేసి వచ్చేసింది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చూస్తున్నారు కదా, ఉడికిపోయింది. అంతేనండి, చాలా easy. Thank you for watching.